హాయ్ అండి, ఈరోజు నేను మీకు రైస్ కుక్కర్లో ఈజీగా కట్టు పొంగల్ ఎలా తయారు చేయాలో నేర్పిస్తాను, వచ్చేయండి. ముందుగా మనం ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర పెసరపప్పు తీసుకుని బాగా వాష్ చేసేసి వాటర్ వేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం రైస్ కుక్కర్లో కొంచెం గీ వేసి జీలకర్ర, మిరియాలు బాగా వేయించేసుకుందాం. అవి వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసుకొని బాగా వేయించేసి తర్వాత ఒక స్పూన్ ఇంగు వేసేద్దాం. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇందాక మనం కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పు రైస్ని ఈ రైస్ కుక్కర్లో వేసేసి ఒక ఐదు నిమిష నుంచి ఏడెనిమిది నిమిషాలు బాగా వేయించేద్దాం. వేయించేసిన తర్వాత పప్పు రైసు కలిపి వన్ గ్లాస్కి three and half glasses water వేసుకోవాలి. వాటర్ మగ్గిపోయిన తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తే వాములోకి వచ్చేస్తుంది. ఆ వాములోకి వచ్చిన తర్వాత మనం జీడిపప్పుల్ని నెయ్యిలో బాగా వేయించుకొని ఆ కట్టు పొంగల్లో వేసేయడమే. అంతే, టేస్టీగా కట్టు పొంగలి ఈజీగా రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.